ఇక తెలంగాణ భవన్లో BRS సీనియర్ నేత మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ ఆ పార్టీ అధ్యక్షుడు అటువైపు కన్నెత్తి చూడలేదు అని అంటే వాళ్ళ ధర్నాకు ఎంత నిజాయితీ ఉందో మనం గమనించాలి. ఎవరిని ప్రతిసారి మోసం చేయలేరు, ఎవరినైనా ఒక్కసారి కానీ ప్రతిసారి మోసం చేయలేరు అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గ్రహిస్తే మంచిది. రేపు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా రేవంత్ రెడ్డికి Congress పార్టీకి బుద్ధి చెప్పడానికి తెలంగాణ ప్రజానికం ఎదురు చూస్తూ ఉంది. మరి మీ పక్కనే ఉన్న లగచర్లలో ఏమైంది? అక్కడ గిరిజనులు అమాయకులు ఏ విధంగా తిరగబడ్డారు? అన్న సహకారంతో ఢిల్లీ వరకు పోయి వాళ్ళ హక్కులు వాళ్ళు ఏ విధంగా కాపాడుకున్నారో మనం చేసాం, చూసాం. కాబట్టి మనం పోరాడితే పోయేది లేదు, తప్పకుండా మరి బానిస సంఖ్యలు అన్నట్టే మనం పోరాటం చేయాలి. ఎస్పీనో కలెక్టర్నో చెప్తే వీళ్ళు శాశ్వతం కాదు, మనం అక్కడే పుట్టి పెరిగిన మనం శాశ్వతం తప్ప వీళ్ళు కాదు. ఎన్ని రోజులు వీళ్ళు అధికారాన్ని మరి అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తారో చూద్దాం. మీరు ధైర్యంగా ఉండండి, మీకు అండగా మరి అన్నతో కలిసి మీకు ఏ అవసరం వచ్చినా ఏ కష్టం వచ్చినా నరేందర్ అన్న జైలుకు పోతే వారికి ఏ విధంగా అండగా ఉన్నారో మరి అనేక సాక్ష్యం మీ కళ్ళ ముందు ఉంది. కాబట్టి మీరెవరు కూడా ఇబ్బంది పడవద్దు. మహేష్ రెడ్డి అన్నకు అండగా ఉండండి, వారికి అండగా కేసీఆర్ గారు కేటీఆర్ గారు మరి ఉంటారు అనే విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మరి ఇదొక స్ఫూర్తి కావాలి, ఇదొక ముందడుగు కావాలి. పరిగి నుంచి మొదలైన ఈ పార్టీలో చేరిక రాష్ట్ర వ్యాప్తంగా మరి పూర్తి కావాలి అని అంటే మీరందరికి కూడా స్ఫూర్తిగా ఉండాలి అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మరి పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చిన మా అన్నదమ్ములందరికీ రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
ఒక thank you. గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు కూడా మా నియోజకవర్గానికి దాదాపు పంతొమ్మిది తాండాలకు కూడా రోడ్లు ఇచ్చిండ్రు. అవన్నీ కూడా కంప్లీట్ అయినాయి. ఇప్పుడు అవన్నిటికీ వాళ్ళు టెంకాయలు కొడుతున్నారు. ఇప్పుడు అని మనం రోడ్లు వేస్తే గడిచిన ఇరవై నెలలను చూస్తున్నాం, వాళ్ళు కొత్తవి తెచ్చినాయి ఒక్క రోడ్ లేదు, ఒక బిల్డింగ్ లేదు, అన్నీ మనం తెచ్చినాయి. ఇవాళ అన్ని టెంకాయలు కొట్టి ఇనాగ్రేషన్ చేస్తుండ్రు. ఒక పరిగే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్లో చూస్తున్నాం, ఏడవైనా మనం కట్టినే వాళ్ళందరూ కూడా ఇనాగ్రేషన్ చేస్తుండ్రు. ఇప్పుడు గౌరవనీయులు మన జిల్లాకే పెద్ద దిగ్గా, మనకే కష్టం వచ్చినా మరి మన అండగా నిలుస్తూ ఎప్పుడు పిలిచినా మనకు పలికే అక్క సబిత గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మన్నించాలి, జిల్లా అధ్యక్షులు మెతుకు ఆనంద్ గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడుతున్నాం.
నేను ఎక్కడ మాట్లాడ రామన్న చూస్తున్నా నా వైపు.
జై తెలంగాణ. సభకు నమస్కారం. మనము ప్రజాపాలన ఎంత బాగుందో చూస్తున్నాం, ఇందిరమ్మ రాజ్యం ఎంత బాగుందో చూస్తున్నాం. ప్రజల దగ్గరకు పోతే ఇందిరమ్మ రాజ్యం అంటలేరు, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి Congress వాళ్ళు అంటున్నారు. కానీ ప్రజలు ఏమంటున్నారంటే ఇందిరమ్మ రాజ్యం కాదు ఇది, ఉండదమ్మ రాజ్యం ఇక పోతుంది అనేది అంటున్నారు. ఉండదిగా పోతుంది అనేటటువంటిది ప్రజలకు తెలుసు. ఇప్పుడు అందరు చెప్పుకొచ్చిండ్రు. గ్రామాలకు ఇప్పుడు మొన్న పాదయాత్ర.